రోజు చివరి రైలు ఆ స్టేషన్ ప్లాట్ఫామ్ నుండి వెళ్ళిపోయింది. తదుపరి రైలు రేపు ఉదయం వరకు రాదనే విషయం తెలియక ఒక వృద్ధురాలు రైలు కొరకు ఎదురు చూస్తూ ప్లాట్ఫామ్పై కూర్చుని ఉంది. అది గమనించిన ఒక కూలీ ఆ తల్లిని అడిగాడు, అమ్మా, మీరు ఎక్కడికి వెళుతున్నారు? దానికి సమాధానంగా ఆ పెద్దావిడ, నేను నా కొడుకు వద్దకు ఢిల్లీ వెళ్ళాలి అని చెప్పింది. జవాబుగా కూలీ, ఈరోజు ఇక రైలు లేదమ్మా అని చెప్పాడు. అందుకు ఆ స్త్రీని సహాయంగా చూసింది. అయితే వెయిటింగ్ రూమ్లో ఆశ్రయం కల్పించాడు. అంతటితో ఆగకుండా ఆ కూలీ ఆమె కొడుకు గురించి అడగగా తన కొడుకు రైల్వేలో పనిచేస్తున్నాడని తల్లి బదులిచ్చింది. పేరు చెప్పండి, సంప్రదించటానికి మేము ప్రయత్నిస్తాం అన్నాడు ఆ కూలీ. మా అబ్బాయిని అందరూ లాల్ బహదూర్ శాస్త్రి అని పిలుస్తారు అని అమ్మ బదులిచ్చింది. ఆ స్త్రీమూర్తి కొడుకు అప్పుడు ఇండియన్ రైల్వేస్ కేంద్ర కేబినెట్ మినిస్టర్. ఒక క్షణంలో స్టేషన్ మొత్తం దద్దరిల్లింది. వెంటనే సైరన్ కారు వచ్చింది. వృద్ధురాలు ఆశ్చర్యపోయింది. ఈ విషయం లాల్ బహదూర్ శాస్త్రికి ఏమీ తెలియకుండా భారతీయ రైల్వే అన్ని ఏర్పాట్లు చేసి ఆవిడ ఢిల్లీలో తన కొడుకు దగ్గరకు వెళ్ళేట్టు అవకాశం కల్పించింది.